నీటిని కాపాడుకుంటే వరమవుతుంది, వదులుకుంటే శాపమవుతుందంటూ సమాజం ముందున్న నీటి సమస్యపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. రెండో రోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద దీక్ష కొనసాగింది. ఈ కార్యక్రమానికి ప్రజాగాయకుడు మజ్జి దేవిశ్రీ సూరిబాబుకి పూలదండ వేసి దీక్ష ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నా పేరు సంఘమిత్ర సూరిబాబు. ప్రజల మేలు కోసము అనేక రకాల ఉద్యమాలు చేస్తున్నాం అన్నది. అందులో భాగంగా ఇది ఏంటంటే ఈ వాళ్ళది జీవనదులు అనుసంధానం అండి. నీరుని కాపాడుకుంటే అది వరమవుతుంది. దాన్ని అశ్రద్ధ చేసినా ఉపయోగించుకోకపోయినా సరైన పద్ధతిలో ఉపయోగించితే అది వినాశనం కింద ఉపయోగపడుతుంది. అది సరంగా ఉపయోగించుకున్నట్టయితే ఉపయోగించుకుంటే వరము, లేకపోతే శాపం కింద మారుతుంది. ఎందుకంటే ఒకేసారి వర్షాలు వచ్చాయనుకోండి, ప్రకృతి మనం పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే, మనం ఖచ్చితంగా పద్ధతిగా ఉన్నట్టయితే ప్రకృతి కూడా పద్ధతిగా ఉంటుంది. ఇందులో ఎంతో పొల్యూషన్, పొగ పొల్యూషన్, ఎన్నో ఎన్నో అనేక రకాల పొల్యూషన్ల వల్ల ప్రకృతి కూడా తారుమారయ్యి రకరకాల ఎండాకాల వర్షాలు, వర్షాకాల ఎండలు రకరకాలుగా అది ప్రవర్తిస్తుంది. కానీ అది ఏమైపోయి ఎలాగొచ్చినా సరే మానవుడికి మేధస్సు ఉంది కనుక ఆ తెలివితేటలు ఉపయోగించుకొని ఒకేసారి వచ్చిన వర్షాన్ని ఎన్నిసార్లు రాని ఎన్నిసార్లు మనం వచ్చినా సరే దాన్ని తట్టుకునే విధంగా మన విజ్ఞానము, మన తాలూ తెలివితేటలతో నీరు నియమించి భూమిలో దాచుకొని ఇంకుడు గుంతల ద్వారాగా, చెరువుల ద్వారాగా ఇవన్నీ చేయాలి. ఈ చెరువులన్నీ కబ్జా చేస్తున్నారు. ఆ కబ్జా చేసిన చెరువుల్ని ఆ ఊరు వాళ్ళే, అది ఏదో ఎక్కడో కాదు, ఆ ఊరు వాడు వాడు అయితే ఎదుర్కోవాలి. నలుగురిని కూడగట్టుకొని చెప్పి అడగాలి, ఇది ఇది ఊరు అందరిది, ఇది అంతా పాడవుతే రేపు నీతో పాటు అందరం అందరికీ ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళని మెప్పించి ఒప్పించి ఏదో నచ్చజెప్పి మొత్తానికి ఆ చెరువులు కబ్జా చేయకుండా చేయాలి. వినకపోతే అధికారుల కాడికి, ఇంకా హైదరాబాద్ కాడికి, మా ప్రభుత్వాల కాడికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి మొత్తాన్ని మీరు కాపాడుకుని ట్రై చేయాలి. కానీ భయపడుతూ ఆడేటంటాడు నాకెందుకులే అనుకుంటే నీకెందుకులే అని వదిలేస్తే రేపు పొద్దున్న నీ పిల్లల పిల్లల పిల్లలు ఎలా బతుకుతారు? వాళ్ళకి అందరికీ అందరికీ ఉపయోగమే కదా, నీతోటే పోదు. మన జీవితం ఉన్నదంటే ఎన్నో అన్ని జీవరాశులకి ఈ ప్రపంచం ఉన్నందాకా మనకి దాన్ని కాపాడుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఇది ప్రకృతిది కనుక. అలాగే ఎక్కడైనా చెరువుల్లో ఖాళీ భూములు ఏమనుకోండి, ప్రభుత్వం ఎంత చేసి ఆ ఖాళీగా బంజరుగా ఉండే బదులు చెరువులు వేసారనుకోండి, ఆ చుట్టూ ఉన్న భూములన్నీ రీఛార్జ్ అయ్యి పచ్చని పంట పొలాలతో ఉంటుంది. దీని ముఖ్యాంశం ఏంటంటే నీరుని కాపాడుకుంటే అది వరం కింద మారుతుంది. ఒకవేళ దాన్ని అశ్రద్ధ చేస్తే అదే శాపం కింద ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి వినాశనం సృష్టిస్తుంది. ఇవన్నీ తెలుసుకుంటారని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తానండి. నమస్కారం.
ఓకే.
న్యాయమైన పోరాటానికి నా మద్దతు కూడా తెలియజేస్తూ, నీటిని కాపాడుకోవాలి, నీటిని కాపాడుకుంటే వరం, వదులుకుంటే శాపం అనే నినాదం. ఈరోజు రెండో రోజు, రేపు కూడా ఇదే దీక్షలో కూర్చుంటారు. సో పర్యావరణం బాగుంటే మనం బాగుంటాం, చెరువులు బాగుంటే రైతులు బాగుంటారనే చిత్తశుద్ధితో సూరిబాబు గారు చేస్తున్న ఈ పోరాటానికి నా వంతు పాట. ఏమిచ్చావని ప్రకృతి నీకు ఎండయ్యింది, ఏమిచ్చావని ప్రకృతి నీకు నీడయ్యింది, ఏమిచ్చావని ప్రకృతి నీకు గొడుగయ్యింది, ఏమిచ్చావని ప్రకృతి నీకు నీడయ్యింది. ప్రకృతిలో నడు, ప్రకృతితో నడు, ప్రకృతికై నడు, ప్రకృతినే కాపాడు. ఏమిచ్చావని ప్రకృతి నీకు నీడయ్యింది, ఏమిచ్చావని ప్రకృతి నీకు గొడుగయ్యింది. అటవి సంపదని కాపాడి వన్యప్రాణులని రక్షిస్తే మనిషి మనుగుడకుడు కాలేదని డంకా కొట్టి చాటండి, ప్రకృతినే కాపాడండి. కాబట్టి ప్రకృతి బాగుండాలి, చెరువులు బాగుండాలి. చెరువులు బాగుంటే రైతులు బాగుంటారు, రైతులు బాగుంటే ప్రజలు బాగుంటారు. ఎందుకంటే రైతులు బాగుంటే కదా మనకి తిండి, మనం తినేది. కాబట్టి చెరువులు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఈ రెండో రోజు దీక్ష. ఈ దీక్షలో నేను కూడా కూర్చుంటున్నాను. అందుకు సంఘమిత్ర సూరిబాబు గారికి కృతజ్ఞత వందనాలు.